నమస్తే. నాయకులు, గొప్ప నాయకులు, చాలామంది లీడర్స్ ఉంటారు. గొప్ప లీడర్స్ చాలా అరుదుగా ఉంటారు. They are born leaders. అలాంటి ఇద్దరు బార్న్ లీడర్స్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మనతో ఉన్నారు political analyst and psephologist Indraneel Reddy గారు. నమస్తే ఇంద్రనీల్ రెడ్డి.
నమస్తే సార్.
లీడర్స్, బోర్న్ లీడర్స్, కొందరేమో మార్కెట్ తయారు చేస్తుంది కొందరిని, కొందరు పుట్టుకతో లీడర్స్. ఏమంటారు?
అంటే తయారు చేయటం ఇవన్నీ పక్కన పెడితే సార్, లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి నేర్చుకుంటే రావు అనేది బేసికల్లీ నేను కొన్ని ఇంటర్వ్యూలో చెప్పున్నాను. ఇలా నాయకులు, మహానాయకులు అని చెప్పాలంటే ఫస్ట్ ఎప్పుడైనా మనకు ఫస్ట్ గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. ఎందుకంటే ఈరోజు చూడండి, అసలు రాజశేఖర్ రెడ్డి గారికి ఉన్న గుర్తింపు అంటే ఆయన ప్రజలతో ఒక సీఎంగా ఉన్నప్పుడు కూడా అందరితో కలిసి మాట్లాడటం అవనండి, ఇంటరాక్షన్స్ అవనివ్వండి, అంటే ప్రజలని ఎప్పుడైతే పాదయాత్ర చేశారో ఆయన నిర్ణయాలు కానివ్వండి, ఆయన యొక్క పథకాలు తీసుకున్నా కూడా మీరు తీసుకుంటే ప్రజల యొక్క ప్రాబ్లమ్ని డైరెక్ట్గా అడ్రస్ చేయడానికి చూశారు ఆయన. ఇప్పుడు ఒక ఆరోగ్యశ్రీ ఉంది, ఎస్పెషల్లీ బాగా మనకు అసలు రాజశేఖర్ రెడ్డి గారు అనగానే గుర్తొచ్చే పథకం ఏది అంటే ఆరోగ్యశ్రీ పథకం.
ఆరోగ్యశ్రీ.
అంటే ఆరోగ్యశ్రీ పథకం ముందు, పథకానికి తర్వాత ప్రజల యొక్క స్థితిగతులు అవ్వచ్చు, వాళ్ళ ఆరోగ్యం అవ్వచ్చు, ఎంత మార్పు అనేది అంటే ఒక భరోసా కదా సార్. ఇప్పుడు అంతకుముందు ఎలా ఉండేది, ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళటం, చూపించుకోవటం, లేదు టెస్టులు చేయించుకోవాలనుకున్నా కూడా డబ్బులు లేని పేదవాళ్ళ పరిస్థితి ఎలా ఉండేది, అవన్నీ మారిపోయి ఎలా వచ్చింది? ఒక కార్పొరేట్ హాస్పిటల్లో హై ఎండ్ ట్రీట్మెంట్స్ అంటే 3 లక్షలు అయితే, 10 లక్షలు అయితే, 15 లక్షలు అయితే ఎలాంటి భయం లేదు. పేదలకి ఈ రోజున ఆరోగ్యం గురించి గుండె మీద చేసుకుని హ్యాపీగా ధైర్యంగా పడుకునే అంత భరోసా ఇచ్చింది ఎవరు? రాజశేఖర రెడ్డి గారు.
అనుమానం లేకు.
సో అసలు ఇక ఆ పథకం ఇంపాక్ట్ ఎలా ఉండిద్దంటే, కొంతమంది ఇప్పుడు కూడా ఎప్పుడన్నా అడిగితే మా జీవితం అంతా రుణపడి ఉంటాం ఆయనకి, అంటే మా ఇంట్లో ఒక ఆపరేషన్ మేము చేయించుకున్నాం ఆరోగ్యశ్రీలో, ఆ రోజు మా దగ్గర పరిస్థితులు బాగాలేదు, డబ్బులు లేవు, రాజశేఖర రెడ్డి గారి పుణ్యమాని ఈరోజు బతికున్నామనే ఇవి చాలాసార్లు విన్నాను నేను. అంటే మేము సెఫాలజిస్ట్ కూడా కాబట్టి ఫీల్డ్లో మేము సర్వేలు వీటికి మా టీం వెళ్తుంటుంది కదా, ఆ టీం వెళ్ళినప్పుడు కూడా ఇలాంటివి ఎన్నో వింటుంటాం. అయితే ఇక్కడ ఏమవుతుంది అంటే చాలామంది రాజశేఖర్ రెడ్డి గారితో జగన్మోహన్ రెడ్డి గారిని కంపేర్ చేయటం. ఇప్పుడు నేనేమంటానంటే నాయకులు మహానాయకులు సబ్జెక్ట్ వచ్చినప్పుడు ఇద్దరూ మహానాయకులే. ఎవరు? రాజశేఖర రెడ్డి గారు అండ్ జగన్మోహన్ రెడ్డి గారు, ఇద్దరూ మహానాయకులు.
కానీ ఒక ఇది ఉంది కదా, సారీ ఫర్ ఇంటరప్షన్, ఏంటంటే రాజశేఖర్ రెడ్డి గారి మాదిరి జగన్మోహన్ రెడ్డి గారు అందిపుచ్చుకోలేకపోయారు అనేది ఒక ఇంప్రెషన్, అది
మార్కెట్లో ఈ ఇంప్రెషన్ కూడా కదా సార్. ఇక్కడ నేను కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా మీకు చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజశేఖర్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు అంటే 2004 బిఫోర్ ఆయన అంటే కాంగ్రెస్ లీడర్గా ఉన్నప్పుడు, 2004 సీఎం అయిన తర్వాత ఆయన టైంలో ఉన్న పాలిటిక్స్ అప్పుడున్న పరిస్థితులకి ఇప్పుడున్న పరిస్థితులకి చాలా తేడా ఉంది సార్. అప్పుడు ఎలా ఉండేది, నాయకుడు అనేవాళ్ళు ప్రజలకు అవైలబుల్ ఉండి వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే నాయకుడే దగ్గరుండి తిరిగి వాళ్ళ ప్రాబ్లం సార్ట్ అవుట్ చేసి వాళ్ళని పక్కన పెట్టుకొని తిరిగేలాగా ఉండేవాళ్ళు ఎమ్మెల్యేలు కూడా. మీకు ఎమ్మెల్యే కాలనీలో ఉన్న పార్కుల్లో కూర్చునేవాళ్ళు సార్. సాయంత్రం పూట ఎమ్మెల్యేలు కూర్చునేవాళ్ళు. ఇప్పుడు మనలాంటి వాళ్ళు వెళ్ళి మాట్లాడాలంటే ఎమ్మెల్యేని ఆడ కలిసి మాట్లాడేవాళ్ళం మనం. చివరికి సీఎం హోదాలో ఉన్న రాజశేఖర రెడ్డి గారు కూడా ఆర్అండ్బి బంగ్లాలో దిగేవాళ్ళు అప్పట్లో.
అవును.
రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, అంతకుముందు టర్మ్ చేసిన చంద్రబాబు గారు అయినా. అంటే మీకు ఏంటంటే అప్పుడున్న పాలిటిక్స్ అలా ఉన్నాయి. ఇప్పుడు పాలిటిక్స్ ఎలా అయిపోయినాయి అంటే కంప్లీట్లీ మనీ బేస్డ్ పాలిటిక్స్ అయిపోయినాయి సార్. అంటే ఒక అభ్యర్థిని ఎంచుకునేటప్పుడే పార్టీ టికెట్ ఎవరన్నా ప్రజాసేవలో బాగా ముందుంటారు, ప్రజల కోసం అడ్రస్ చేయడానికి ముందుంటారు ఉండే నాయకుడిని ఒకవేళ పార్టీ సెలెక్ట్ చేసుకుంటే క్యాండిడేట్గా వెంటనే కింద నుంచి కార్యకర్తలు ఎలా మాట్లాడుతున్నారు అంటే ఈ రోజున ఇతని దగ్గర డబ్బే లేదు, ఈయనేం వస్తాడు, ఈయనేం సరిపోతాడు అవతల పక్క అపోనెంట్కి, ఇతనేం గెలుస్తాడు అనే స్థాయికి, అంటే అభ్యర్థి దగ్గర విపరీతమైన డబ్బు ఉండాలి అనే ధోరణికి ఓటర్స్ మారిపోయారు ప్రజలు.
ధోరణి
ఎప్పుడైతే ప్రజల ధోరణి ఇలా మారిందో ఈరోజు రాజకీయాల్లోకి ఏమవుతుందంటే ఆల్ ఆఫ్ సడన్ వచ్చేవాళ్ళంతా ఎవరు సార్? ఒకటి బాగా సంపాదించిన తర్వాత దాన్ని ఇంకా పెంచుకోవడానికి, లేదు వాళ్ళకున్న బిజినెస్ల్లో అమెండ్మెంట్స్ గవర్నమెంట్స్ త్రూ తెచ్చుకోవడానికి, లేదు సంపాదించిన దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి, ఇంకా ఏదో 1% మాత్రమే ఏంటంటే ఇప్పుడు బాగా సంపాదించాం, ఇప్పుడు మన నెక్స్ట్ జనరేషన్స్కి మనీ నీడ్ లేదు కాబట్టి కొంచెం ప్రజాసేవ చేయాలనే దృక్పథంతో వస్తున్న వాళ్ళు చాలా తక్కువ పర్సెంట్ ఉన్నారు, కానీ చాలా తక్కువ పర్సెంట్.
పెంచుకోవడానికి వచ్చేవాళ్ళు.
అంటే అప్పటికి ఇప్పటికి అసలు రాజకీయాలు అనేవి రూపాంతరం చెందినాయి సార్. అంటే చూడండి, సెక్యూరిటీ లెవెల్స్ పెరిగిపోయినాయి. అంటే ఆ రోజు సీసీటీవీ కెమెరాలు ఇలా ఉండేవి కాదు. ఇప్పుడు ఓటింగ్ జరగాలన్నా కూడా మీకు పోలింగ్ బూత్లో దౌర్జన్యం చేయగలిగిన వాళ్ళతో ఒక సెక్షన్ లాగా ఉండేది. ఈరోజు సీసీ కెమెరాలు, విజిలెన్స్ ఇవన్నీ యాడ్ అయిన తర్వాత పరిస్థితి ఒక ఎమ్మెల్యే, ఒక మంత్రి స్టార్ హోటల్లో తప్పితే బయట కూర్చోవట్లేదు.
బాగా పెరిగింది, నిఘా బాగా పెరిగింది.
మనం ఎవరినైనా కలవాలన్నా కూడా ఇదివరకుట్లాగా ఎలా ఉంది సార్, ఎక్కడ ఉంది సార్ యాక్సిస్? నేను అదే కదా మీకు చెబుతున్నా, రాజశేఖర రెడ్డి గారే ఆర్అండ్బి బంగ్లాలో కూర్చునేవాళ్ళు, సీఎం గారు అయ్యండి. అలాంటి పరిస్థితి ఇప్పుడు లేదు. సో అప్పటికి ఇప్పటికి ఆల్మోస్ట్ ఒక 20 years గ్యాప్లో, ఈ 20 years గ్యాప్లో మీకు 2 జనరేషన్స్ మారిపోయినట్టు మారిపోయినాయి. అలాగే రాజకీయాలు కూడా రూపాంతరం చెందింది. సో ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే రాజశేఖర్ రెడ్డి గారిని విపరీతంగా అభిమానించిన వాళ్ళు, రాజశేఖర్ రెడ్డి గారితో ట్రావెల్ చేసిన వాళ్ళు, రాజశేఖర్ రెడ్డి గారిలాగే జగన్ ఉండాలి అని కోరుకోవడంలో తప్పు ఉంది ఫస్ట్.
అవును అవును.
రెండోది ఏమవుతుంది అంటే ఒక వర్గం ఎలా ఉందంటే సార్, అంటే నేను అబ్జర్వ్ చేసింది, రాజశేఖర్ రెడ్డి గారితో ట్రావెల్ చేసి ఉండారు, మాకు రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చిన ప్రయారిటీ జగన్మోహన్ రెడ్డి ఇవ్వట్లేదు అని బాధపడేవాళ్ళు ఉన్నారు, బాధపడుతూ బయట చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ నేనేమంటానంటే మీరు రాజశేఖర్ రెడ్డి గారి కోసం పనిచేస్తే రాజశేఖర్ రెడ్డి గారు మీకు అంత స్థాయి, అంత హోదా దగ్గరకు తీసుకొని పలకరించడం అవన్నీ చూసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కోసం కూడా మీరు అదే స్థాయిలో పనిచేస్తే ఆయన కూడా దగ్గర తీసుకుంటారు. ఇక్కడ ఏమవుతుందంటే రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో పనిచేసి జగన్మోహన్ రెడ్డి ఆయన పెట్టే కదా మమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు అనే వాళ్ళు ఎక్కువైపోతున్నారు.
అంటే they are taking it as granted.
Granted.
ఆయన చూసుకున్నప్పుడు ఈయన కూడా చూసుకోవాలన్న.
ఇప్పుడు అక్కడ పనిచేసిన తరాలు ఇక్కడ పనిచేయట్లా. కేవలం ఏంటంటే మేము రాజశేఖర రెడ్డి గారి మనుషులం కదా, వాళ్ళ అబ్బాయి మమ్మల్ని ఎందుకు అంతలా చూసుకోవట్లేదు,
అంటే వాళ్ళకి ఒక స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇమ్మని.
వాళ్ళకు ఒక అంటే బేసికలీ మీ నాన్నగారి వర్గం మేము అనే స్థాయిలో అది ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైపోతుంది.
అవును
సో దాన్ని తప్పట్టం నేను, కాకపోతే ఏంటంటే గ్యాప్ ఎందుకు ఈ టాక్ వస్తుంది అనేది. అయితే సార్ ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు కాంగ్రెస్ రాజకీయం ఎలా ఉంటుంది, ప్రజెంట్ ఉన్నది కాంగ్రెస్ కాదు, ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ.
అవును.
ఈ రెండింటి మధ్య తేడాలు తెలుసుకుంటే కార్యకర్తలు ఇంకొంచెం నాలెడ్జ్ వస్తుంది. ఏమంటున్నా నేను, కాంగ్రెస్ అనేది ఒక జాతీయ పార్టీ, ఢిల్లీ రాజకీయం అంటే సీఎం అభ్యర్థికి నేను నచ్చకపోయినా నా ఊరు ప్రెసిడెంట్ ఎలక్షన్లో నేను టికెట్ తెచ్చుకోవాలి, లేదా ఒక ఎంపీటీసీ అభ్యర్థికి టికెట్ తెచ్చుకోవాలన్నా నేను ఢిల్లీ రాజకీయం వెళ్ళి తెచ్చుకోగలను. ఒక ఎమ్మెల్యే టికెట్ కావాలన్నా కూడా సీఎంకి నచ్చకపోయినా లేదా పీసీసీ ప్రెసిడెంట్కి నచ్చకపోయినా ఢిల్లీ వెళ్ళి నేను టికెట్ తెచ్చుకోగలను.
నచ్చకపోయినా
అది ఢిల్లీ రాజకీయం. అదేంటంటే నేషనల్ పార్టీ, మీకు వాక్ స్వాతంత్రం అలాగే ఉంటుంది అందులో, అలాగే లిబర్టీ
కఠినమైన నిర్ణయాలు కూడా అలాగే ఉంటాయి,
అలాగే ఉంటుంది, అలాగే
డ్రాస్టిక్ స్టెప్స్
వాళ్ళని దండించేది మందలించే తీరు కూడా అలాగే ఉంటుంది, కంట్రోల్, వాళ్ళని కంట్రోల్ చేయటం.
అలాగే.
వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది రీజనల్ పార్టీ. రీజనల్ పార్టీకి వన్ మ్యాన్ బాస్ ఉంటాడు, బాసు అంతే, ఏ నిర్ణయమైనా ఆయన బట్టి ఉంటుంది. ఓటింగ్ కూడా ఏమవుతుంది, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చేసరికి అది గుర్తు మీద వెళ్తుంది, హస్తం గుర్తు మీద వెళ్తుంది. అంటే ఏంటి, అక్కడ అభ్యర్థుల కంటే కూడా పార్టీ విధానం ఎక్కువ అవుతుంది నేషనల్ పార్టీ అయినప్పుడు. రీజనల్ పార్టీ అయినప్పుడు ఏమైంది, గుర్తు కంటే కూడా నాయకుడు, అధినాయకుడు చూసుకొని ఓటింగ్ వెళ్తాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళంతా ఇక్కడ అభ్యర్థి ఎవరి నుంచో పెట్టినా అంటే మెజారిటీ ఆఫ్ ఓటింగ్ దాని బేస్ వెళ్తుంది. ఓ 4 to 5% ఇండివిజువల్ క్యాండిడేట్ యొక్క బలం అవుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద అదే
సో ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేషనల్ పార్టీకి ఒక రీజనల్ పార్టీకి ఉన్న డిఫరెన్స్.
ఉండే తేడా.
అయితే ఇప్పుడు నేనేమంటానంటే సార్, ఒక రాజశేఖర్ రెడ్డి గారు చివరి శ్వాస వరకు కాంగ్రెస్ లీడర్గా ఉన్నారు. కాంగ్రెస్లో రాజశేఖర్ రెడ్డి గారు కాకుండా చాలామంది పనిచేసి ఉంటారు సీఎంలుగా. అంటే మీరు తీసుకోండి, మర్రి చెన్నారెడ్డి అవ్వచ్చు, లేదు అంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అవ్వచ్చు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు అయితే అసలు ఫ్రీడమ్ ఫైటరు, ఆయన స్వాతంత్ర సమర యోధులు కూడా.
కోట్ల విజయభాస్కర్ అవును
సో ఇంకా ఉన్నారు నీలం సంజీవ్ రెడ్డి లాంటి వారు. ఇంతమంది మనం చూసినప్పుడు రాజశేఖర్ రెడ్డి గారికి వచ్చిన పేరు ప్రఖ్యాతలు కానివ్వండి, ఇవన్నీ ఇదివరకు వాళ్ళకి వచ్చినాయా?
రాలేదు, అంత ఆ స్థాయిలో లేదు.
ఎందుకు రాలేదు? ఇది కదా మనం ఆలోచించాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరు రాజశేఖర రెడ్డి గారిని జగన్ గారిని కంపేర్ చేసి రాజశేఖర రెడ్డి గారి లాగా జగన్మోహన్ రెడ్డి గారు అందుకోలేకపోతున్నారు అనే టైప్ మాట్లాడే వాళ్ళకి మీరు అందరూ బాగా గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారు చివరి శ్వాస వరకు ఉన్నప్పుడు కూడా మీరు ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా, ఒక రోడ్డు తీసుకున్నా, ఒక కాలనీ తీసుకున్నా ఎలా ఉండేది sir? Indiramma colony, Nehru colony, Nehru road, లేకపోతే రాజీవ్ విమానాశ్రయం, అంటే ఈ మూడు పేర్లతోనే మీరు అది ఒక కాలనీ పెట్టండి, ఒక రోడ్డు వేయండి, ఒక ఫ్యాక్టరీ తెండి, ఒక ఎయిర్పోర్ట్ కట్టండి, ఒక ఏది చేసినా ఈ మూడు పేర్లే, ఈ మూడు పేర్లతోనే ఉండాలి.
Raju రాజీవ్ స్వగృహ, పండిట్ జవహర్లాల్ నెహ్రూది ఆపారులేండి, కొంచెం కొంచెం వరకు తీసుకెళ్లారు కానీ ఉన్నాయి.
నెహ్రూ నగర్లో ఉంటాయి సార్. అలా ఈ ముగ్గురు పేర్లతో ఉంటాయి. రెండోది ఏంటి చూడండి, విగ్రహాలు కూడా ఈ ముగ్గురిని దాటి పెడతానికి లేదు కాంగ్రెస్ పార్టీ విధానం. ఎవరు కూడా ఎదగటానికి లేదు ఆ కుటుంబంలో ఉన్న, అంతే ఆ ముగ్గురు, అంతే రాజీవ్ గాంధీ, ఈ ముగ్గురు తప్పి ఎవరిదన్నా విగ్రహం చూపించగలరా మీరు?
గాంధీ, నెహ్రూ, ఇందిరాగాంధీ
ఉండవు. ఎందుకు ఉండవు అంటే వాళ్ళు ఏంటంటే ఇంకొకళ్ళకి పేరు రాకూడదు, ఇంకొకళ్ళు ఎదగకూడదు.
ఎదగకూడదు.
అది కాంగ్రెస్ పార్టీ యొక్క స్టాండ్. దేశం మొత్తం తీసుకోండి, ఎక్కడైనా ఒక కాంగ్రెస్ నాయకుడు అంటే స్వతహాగా ఒక బ్రాండింగ్ కానీ ఒక ఇమేజ్ కానీ ఉందా?
అదొక్క రాజశేఖర రెడ్డి గారికి మాత్రమే ఉంది.
ఇప్పుడు నేను అడుగుతుంది ఏంటంటే ఆ బ్రాండింగ్ తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఇంకా కాంగ్రెస్లో ఉన్న ఏ నాయకుడికి దక్కని గౌరవాన్ని అది కదా ఒక
ఆయన కేంద్రంలో చాలామంది అసూయాపరులు పెరిగారు ఆయనకి,
అసలు మేజర్ రీజన్ కూడా ఇదే సార్. అంటే ఓదార్పు యాత్ర స్టార్ట్ చేయటం వలన రాజశేఖర రెడ్డి గారి ఇమేజ్ పెరిగితే కాంగ్రెస్లో ఉన్న అధినాయకులు నేషనల్ కాంగ్రెస్ యొక్క వాళ్ళ ఇమేజ్ ఏమన్నా తగ్గుతుందేమో, నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వీళ్ళదేమన్నా డౌన్ అయిద్దేమోననే అభద్రతా భావంకి వెళ్ళి ఇతని మీద దాడులు స్టార్ట్ చేశారు.
బాగా బాగా గాబరాపడ్డారు.
ఈరోజు కూడా అది మనసులో పెట్టుకొని రాజీవ్ గాంధీ గారు గుర్తుపెట్టుకోండి, రాహుల్ గాంధీ గారు ఈరోజు కూడా చూడండి ఎన్డీఏని గెలిపించారు.
రాహుల్ గాంధీ
ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న
this is ultimate.
అసూయకి చివరికి ఎన్డీఏని గెలిపించారు ఆయన. రేవంత్ రెడ్డి త్రూ వైఎస్ఆర్సీపీ ఎంపీలంతా ఎన్డీఏలో జాయిన్ చేసి సొంత చెల్లిని తీసుకొచ్చి కాంగ్రెస్ విధానాల మీద కాకుండా అన్న మీద పోరాడమని అన్ని విధాలా కాంగ్రెస్ ఎన్డీఏ గెలుపుకు తోడ్పాటు.
నేను అది అసలు ఏమాత్రం సందేహం లేకుండా చెప్పదగిన అంశం.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారి భారతదేశంలో ఒక నాయకుడి యొక్క అతనుకున్న నిజమైన అంటే ప్రజలకి ఉన్న ఎఫెక్షన్ అవ్వచ్చు, ప్రేమాభిమానాలు అవ్వచ్చు, వీటన్నిటిని ఇంకో లెవెల్కి తీసుకెళ్తూ ఆ విగ్రహాలు పెట్టడం అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. అతన్ని ఇప్పుడు ఇంకో 4 తరాలు కదా సార్, ఇంకో 100 ఏళ్ల తర్వాత కూడా ఇక ఈజే ఎప్పటికీ లీడరే కదా, చరిత్రలో నిలిచిపోయేలాగా ఏదైనా ఒక తండ్రికి ఒక కొడుకు ఇంతకంటే పెద్ద నివాళి ఇవ్వగలడా సార్?
చరిత్రలో నిలిచిపోయే కష్టం.
చరిత్ర లిఖించే అంత నాయకుడుగా, అంటే అతను గొప్ప నాయకుడు సార్. ఇప్పుడు నేనేమన్నానంటే ఈయన బ్రాండింగ్ ఎత్తే ఆయనకు రాలా, రాజశేఖర రెడ్డి గారు స్వతహాగా మహానాయకుడు. కానీ ఇలాంటి మహానాయకులు ఎంతోమంది ఉండారు, కానీ వాళ్ళందరూ కాలగర్భంలో గడిచిపోయారు. కానీ అలా కలవనీయకుండా తన తండ్రికి దక్కాల్సిన గౌరవాన్ని సాధించుకుంది ఎవరు?
Jaganmohan Reddy గారు.
సో రాజశేఖర్ రెడ్డి గారికి ఈ రోజున ఆ స్థాయి బ్రాండింగ్ కానివ్వండి, పేరు ప్రఖ్యాతులు కానీ చరిత్రలో లిఖించారు అంటే కొడుగ్గా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు అవ్వచ్చు.
జగన్మోహన్ రెడ్డి గారు
ఏంటి సార్, నేషనల్ కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఎదిరించి తండ్రి యొక్క గౌరవం కోసం ఏ కొడుకు సార్ ఈ రోజున పోరాడేది?
సరెండర్ అవుతారు మామూలుగా,
సరెండర్ అయిపోతారు కదా. అలాంటిది మరి ఇప్పుడు ఎవరు గొప్ప అని కంపేర్ చేయలేము, ఎవరు కాళ్ళే ఇద్దరు మహానుభావులు. అదే నేను చెబుతుంది ఏంటంటే ఇద్దరు మహానాయకులు, అంతేగాని ఆయన మహానాయకుడు ఈ నాయకుడు అట్లా చెప్పట్లా. ఎంతోమంది నాయకుల మధ్యలో ఇద్దరు మహానాయకులు.
మహానాయకులు.
ఆ మహానాయకులు కూడా చూడండి, ఇలాంటి కొడుకుని కన్నా ఆయన గొప్పోడు
అలాంటి తండ్రిని పొందిన ఈయన గొప్ప.
గొప్పోడు, ఇద్దరు మహానాయకులు సార్. కానీ ఏ తండ్రికి దక్కని గౌరవాన్ని, ఒక బ్రాండింగ్ని చరిత్రలో లెక్కించిన జగన్మోహన్ రెడ్డి ఇంకో లెవెల్ అంట నా దృక్పథంలో అయితే.
మీరు అన్నట్టు ఆ 20 ఏళ్ల క్రితం రాజకీయం వేరు, ఇప్పుడు రాజకీయం వేరు. కాబట్టి ఆ రోజు ఆయన చేసిన కార్యక్రమాల తాలూకు బ్రాండింగ్ ఈరోజు ఈయన పెట్టిన ఎఫర్ట్స్ వల్ల వచ్చింది. ఈయన బ్రాండింగ్ కోసం చేయాల, ఎఫర్ట్స్ వల్ల వచ్చింది.
ఆయనకు దక్కాల్సిన గౌరవాన్ని బ్రాండింగ్ చేసి ఆ స్థాయిలో కూర్చోబెట్టేశారు అంతే.
గౌరవాన్ని
ఇప్పుడు కూడా ఇంకోటి ఏమంటాను, రాజశేఖర్ రెడ్డి గారి కోసం పనిచేసిన వాళ్ళకి రాజశేఖర రెడ్డి గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి కోసం అహర్నిశలు పనిచేస్తున్న వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు.
చేస్తారు.
మీరు రాజశేఖర రెడ్డి గారి కోసం పనిచేసి ఈరోజు మాకు గ్రాంటెడ్గా హానర్గా ఎక్స్పెక్ట్ చేసి ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు. కానీ అప్పటికి ఇప్పటికి రాజకీయాలు కూడా రూపాంతరం చెందినాయి.
చెందినాయి కాబట్టి ఆలోచించారు. Thank you,
భౌతిక దాడులు పోయి ఆర్థిక దాడులు చేసుకునే స్థాయికి చాలా రకాలు మారిపోయినాయి సార్ రాజకీయాలు. That's all.
thank you Indraneel గారు. సో చూసాం కదా, బ్రాండింగ్ ఒకళ్ళు చేస్తే వచ్చేది కాదు, లీడరు ఒకళ్ళు చెప్తే తయారు కాడు. సో ఇప్పుడు అదే ఫ్యామిలీలో ఇద్దరు గ్రేట్ లీడర్స్. ఒక ఆయన ఏమో తన పథకాలకి ఇందిరాగాంధీ పేరు పెట్టారు, రాజీవ్ గాంధీ పేరు పెట్టారు. ఇవాళకి ఆయన్ని ఆ పథకాల గురించి మాట్లాడుకుంటే ఆయన గురించి మాట్లాడుకోవాలి, డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. వేరాస్ ఆయన కుమారుడిగా జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు? తన తండ్రి చేసిన మొత్తం కార్యక్రమాలు చిరస్థాయిగా నిలిచిపోయేలాగా ఆయనకి కావలసిన గౌరవాన్ని, it's not branding again, గౌరవాన్ని ఒక కొడుగ్గా ఆయన ఆ తండ్రి బిడ్డగా ఆయన చేసి చూపించారు.
Branding.
This is a rich and real tribute.